నా పేరు యువరాజు యాదవ్ నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇండియర్గా పని చేస్తున్నాను ప్రెజెంట్ వర్క్ ముహం చేస్తున్నాను ఒక నెలకు జీతం వచ్చి ఆరు లక్షల ముప్పై ఏడు వేలు పట్టిందండి కటింగ్ పోంగా నా ఓవరాల్ సాలరీ తొంభై మూడు లక్షలు సంవత్సరానికి నేను ఎంత వస్తుంది సంవత్సరానికి నైంటీ త్రీ ల్యాక్స్ సంవత్సరానికి ఇంటి దగ్గర కూర్చొని తొంభై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు గట్టిగా చపట్ట కొట్టి అభినందించాలి ఐ ప్రౌడ్ ఆఫ్ ఇమ్ నాలెడ్జ్కి తెలివితే అట్లాగా నేర్చుకుంటే స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుంటే ఆకాశమే హద్దుగా డబ్బులు చంపాయిస్తారు దానికి ఉదాహరణ మన తమ్ముడు యువరాజ్ యాదవ్ ఒక ఉదాహరణ మీకు ఇవన్నీ నిజమా కళ అని అనుమానం ఉంటుంది మీ ముందు నుండే వాస్తవాలు ఇవి కాబట్టి ఇవన్నీ కూడా గుర్తు నేను మాట్లాడుతుంటే చాలా మంది నన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు ఈ ఎగతాళి ఇప్పుడు కాదు నాలుగు టికెట్స్ గా చేశారు నలభై సంవత్సరాలుగా చేశారు కానీ నా మాట నమ్మినోళ్ళు పైకి వచ్చారు నన్ను ఎగతాళి చేసిన వాడు కాలగర్భంలో కలిసిపోయారు ఎక్కడిక పోతున్నారు నా పేరు బల్లివర్ యువరాజు యాదవ్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఒక మల్టీనేషనల్ కంపెనీలో నా ప్రజెంట్ చేసిన గ్రహణం వచ్చి జనరల్ మేనేజర్ నాకు ఎక్స్పీరియన్స్ వచ్చి ఫోర్టీన్ ఇయర్స్ ప్లస్ ఉంది సో నాకు నేను చెప్పిన శాలరీ ఏమైతే మాట్లాడియారు సొమ్మపల్లి మండలంలో తిరిగిన చంద్రబాబు రెడ్డి గారి మీటింగ్లో నేను ఏమైతే చెప్పానో అక్షర నిజం ఒక రూపాయి కూడా నేను తప్పది రూపాయలు తగ్గించే చెప్పాను మీకు కావాలంటే ప్రతి ఒక్క నేను చూపిస్తాను అనవసరంగా నన్ను ట్రోల్ చేయండి ఇది నాకు నా జాబ్ కూడా రిస్క్ అవ్వచ్చు పరిస్థితి మీకు అందరికీ తెలుసు చదువుకున్నవాడు ఏవాడు జాబ్ చేసేవాడు ఎవడు బుద్ధున్నవాడు ఎవడు ఇలా చెప్పాడు సో నేను కాన్ఫిడెన్స్ లేట్ అయ్యి మీకు అందరికీ ఒక్క జాబ్ చేసే ప్రతి కొడుకి అర్థమవుతుంది కంపెనీ నేను బయట చెప్పకూడదు శాలరీ కూడా డిస్క్లోజ్ చేయకూడదు ఎక్కడే కానీ సో నేను అందుకనే కంపెనీ కూడా చెప్పకుండా డిస్క్లోజ్ చేశాను సాలరీ బట్ స్టిల్ మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి అది నిజం కాదు అది అని ఎస్ నేను థర్టీ పర్సెంట్ ఫ్లాట్ పే చేస్తున్నాను ఇన్కమ్ ట్యాక్స్ సరేనా మీరు కావడీ ఎంక్వైరీ చేసుకోవచ్చు నా పాన్ కార్డ్ నెంబర్తో ప్లస్ నాది చిన్నపిల్ల మండలం దేవుపట్ట గ్రామం రోడ్డు వారి కొత్తగొల్లపల్లి నేను ఇక్కడే ఉంటున్నా వర్క్ హోమ్ చేస్తున్నా హైబ్రిడ్ మోడల్ చేస్తున్నా అవసరం తేళ్తాను మీ తప్పని పని చేస్తున్నాను మా అమ్మ మా ఉంటున్నా ఉంటున్నాను మీకు నా శాలరీ నాలుగు తొంభై తొంభై మూడు లక్షలు చెప్పాను కదా దానికి పది రూపాయికి నేను మీకు ప్రూఫ్ చూపించగలను కానీ కంపెనీ ఏమో అవన్నీ బయట చెప్పకూడదు కాబట్టి స్టిల్ మీరు ఇలా ట్రోల్ చేస్తున్నారు కాబట్టి నేను చూపించిన సిచ్యువేషన్ వచ్చింది అనగా చూపిస్తున్నాను మీరు నిజంగానే కంపెనీ నేము ఇప్పటికీ డౌట్ వస్తే రండి రాయచూరులో మీ వాళ్ళు చాలామంది ఉంటారు పంపించండి చాలామంది తెలుసు ఈ ఏరియాలో నేను ప్రతి ఒక్కటి విత్ కంపెనీ నేమ్తో సహా వాళ్ళు చూపిస్తాను కానీ డాక్యుమెంట్స్ బయటపెట్టేటప్పుడు మాత్రమే పెట్టండి అది మీ అందరికీ తెలుసు పెట్టకూడదని కూడా తెలుసు సో బ్లర్ చేసి కంపెనీ నేము కొన్ని కొన్ని నిమిషాలు బ్లర్ చేసి నా స ఆపరేషన్ ఉంది నా సార్ బ్రేకప్ స్ట్రక్చర్ మీకు చూపిస్తాను చూసుకోండి దయచేసి అని ట్రావెల్ చేయడం ఆపేసి ఏదో న్యాయబద్ధంగా బతుకుంటున్నాం మేము అలా బతుకనే అనవసరంగా ఒక బ్యాచిలర్ అనే చేసిన మాత్రం నెక్కి వచ్చేది ఏమీ లేదు సో నా దగ్గర కొద్దిగా ప్రూఫ్ ఉంది నేను చూపించగలను నా జాబ్కి ఏమైనా తీసుకెళ్తే మీరు ఎవరైతే ఏమైనా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నేను తీసుకొచ్చిన జాగ్రత్తగా ఖచ్చితంగా తీసుకున్న చర్యలు ఒకసారి నా సాలరీ లూప్ చూడండి ఇది నా సాలరీ ఆ రీసెంట్ ఇయర్ చూసుకోండి ఇది రీసెంట్గా వచ్చింది అది ప్లస్ నా ఫిక్స్డ్ సాలరీ అరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందలు నా బోనస్ వన్ థర్టీ త్రీ పర్సెంట్ ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై నా స్టాక్స్ వాల్యూ ఇరవై ఒక వెయ్యి యాభై నాలుగు వేల రెండు వందలు సో మీరు దీన్ని టోటల్ కౌంట్ చేసుకుంటే మీకు నైంటీ త్రీ కాదు కదా నైంటీ సిక్స్ వస్తుంది సరేనా నేను ఆ థర్టీ థర్టీ వన్ థర్టీ త్రీ పర్సెంట్ వచ్చింది కాబట్టి బోనస్ ఆ థర్టీ త్రీ పర్సెంట్ కూడా మేబీ వెరీ అవుతుంది కాబట్టి నేను త్రీ ల్యాక్స్ తగ్గించి నైంటీ త్రీ ల్యాక్స్ చెప్పాను మీరు ఇంకా మీ కొద్దిగా వదిలేస్తున్నా మరి ట్రోల్ చేసినా నాకు మీకు వచ్చేది ఏం లేదు నాకు నష్టపోయి లేదు థ్యాంక్ యూ